అశ్రద్ధ అంటే శ్రద్ధ లేదు, శ్రద్ధ లేదు కానీ తెలుసుకునేది మొదలుపెట్టినాడంటే స్పష్టంగా తెలుసుకుంటాడు. వాడు కూడా తెలుసుకుంటే
కరెక్ట్గా తెలుసుకుంటారు.
కరెక్ట్గా తెలుసుకుని వాడు ఉద్ధరింపబడిపోతాడు. ఇంకొకడు ఉన్నాడే సంశయాత్మ. ఈ సంశయాత్ముడు ఉన్నాడే, వాడు ఈ మాటలు చెప్పినప్పుడు దీనికి ఓటేస్తాడు, దాడికి పోయినప్పుడు దానికి ఓటేస్తాడు. వీడికి ఇప్పుడు
వీడే డేంజర్,
డేంజర్ కాదు, ఎవడికేం డేంజర్ లే వాడితో, వాడికి వాడే డేంజర్.
వాడికే డేంజర్, స్థిరంగా ఉండలేడు,
సంశయాత్మ వినశ్యతి, నాశనం అయిపోతాడు. వీళ్ళిద్దరూ ఈ పొద్దు కాకపోయినా రేపైనా బాగుపడతారు.
తెలుసుకునే అవకాశం
కానీ వాడు నాయం లోకోస్తి నా పరహ నా సుఖం సంశయాత్మన.
తెలుసుకునే
ఇది అవిద్యా ప్రభావము చేత అంత జరుగుతుంది. అవిద్య అనేటువంటిది అప్పుడు ఏం చేస్తుంది? అన్నీ చూడండి, అందరినీ మనల్ని అందరినీ ఆడిస్తూ ఉన్నటువంటిది అవిద్యయే. ఈ అవిద్యలో నుంచి మనం బయటపడాల. అవిద్యలో నుంచి బయటపడాలంటే శాస్త్రజ్ఞానము చేత మాత్రమే బయటపడతాం. ముందు తెలుసుకోవాలి కదా, తెలుసుకొని అలా ఉండుట అది రావాలి. అది నెక్స్ట్ అద్వైతానంద రూపోహం. అద్వైత ఆనంద రూపోహం. అద్వైత, అద్వైతం, ద్వైతము కానిది, ద్వైతము కానిది. ఇప్పుడు బ్రహ్మ ఒకటా రెండా?
ఒకటే,
ఒకటిని నువ్వు ఎలా చెప్తావు?
అది వేరు చేయలేనిది అందరి యందు అదే బ్రహ్మ.
అప్పుడు నువ్వు వేరు చెయ్యలేనిది అని చెప్పాలా?
అది చెప్పకూడదు కూడా. అదే ఉన్నదే అది.
చెప్పేదానికి కాదు కాబట్టి అందుకు రెండవది కానిది.
అద్వితీయం.
రెండవది కానిది అంటే రెండవది లేదు. ఒకటి అని చెప్తే ఏమైపోతుంది? ఒకటంటే నువ్వు కౌంట్ చేసినట్లు అవుతుంది. ఒకటంటే కౌంట్ చేసినావు, 1 అన్నావంటే 2 వస్తుంది. ఒకటి అన్నావంటే రెండోది వస్తుంది. ఒకటి అనేదానికి చెప్పేదానికి లేదు. అందుకని రెండవది కానిది, రెండవది లేదు. రెండవది లేదనంటే ఇప్పుడు రెండుగా కనిపిస్తున్నది కూడా అదే, కానీ నీ అవిద్య చేత నీకు రెండుగా కనిపిస్తుంది.
నీ అవిద్య చేత నీకు రెండుగా కనిపిస్తుంది కానీ నిజంగా అది రెండవది కాదు. అట్లా రెండవది కానటువంటి స్వరూపం ఆనందము కూడా అదే అద్వైతానంద రూపోహం అహమేవాహమవ్యయ. తరువాత ఓం ప్రత్యక్షైతన్య రూపోహం శాంతోహం ప్రకృతేః పరః శాశ్వతానందరూపోహం అహమేవాహమవ్యయః. ఇప్పుడు ఇవంతా ఏంటంటే, ఈ శ్లోకాలు ఏంటంటే అనుభవంలోనికి మనం తెచ్చుకోవాల్సినటువంటివి. ఈ అనుభవంలోకి తెచ్చుకోవాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మనం దాన్ని చూడాలిగా, దాన్ని చూస్తేనే కదా మనకు అనుభవము. ఆ అనుభవంలోకి రావాలంటే నువ్వు ధ్యానము ద్వారా దాన్ని పరిశీలించి తెలుసుకోవాల్సిందే. ధ్యానములో నువ్వు దీన్ని అనుభవానికి తెచ్చుకోవాలి. ధ్యానంలో దీన్ని అనుభవానికి తెచ్చుకోవాలి. ఈరోజు ఒకతను వచ్చి ప్రశ్న వేశాడు. ఏమిటంటే, అతను ధ్యానాన్ని కూర్చుంటాడనమాట. ధ్యానాన్ని కూర్చుంటే శ్వాస ఆడుతూ ఉంటుంది కదా మనకి, ఆ శ్వాస ఆగడం ఆయనకు ఆగిపోతుందట. శ్వాస జరగడం ఆగిపోతుంది. అది ఆటికి పోతాడు అని అడిగినాడు. అంటే ఆయన చెప్పడం ఉద్దేశం ఏంటంటే, నేను సమాధిలో ఉండాను అని ఆయన నాకు చెప్పడం కోసం ప్రయత్నం చేస్తున్నాడు. సరే, నేను గమ్ముననే ఉన్నాను. ఒకసారి కాదు, రెండు సార్లు, మూడు సార్లు కూడా మళ్ళా అన్నాడు. నేను ఇంకా ఏమన్నానంటే, అది హఠయోగుల యొక్క సమాధి, దాన్ని అలా చేయకూడదు అని చెప్పాను నేను. మీరు అటువంటి ప్రయత్నం చేయకండి, అటువంటి దాన్ని మీరు అలా ఉండాలని అనుకోవద్దండి అంటే, అతనేమన్నాడంటే, అదే కదా స్వామి చెప్పింది, భగవద్గీతలో కూడా అదే కదా చెప్పింది అన్నారు. సరే, భగవద్గీత చదువుతావా నువ్వు అన్నా. భగవద్గీత చదవను నేను అన్నాడు. సరే, మరి నీకు ఎలా తెలుసు అంటే, ఇప్పుడు వీరబ్రహ్మం గారి నుంచి వచ్చింది అదే కదా పరంపరలో, అదే కదా ఉండేది, అదే కదా నిజమైంది అని అన్నాడు.
నేను చెప్తే వినేట్లుగా ఉన్నాడా అతను? అతను నాకు చెప్పేట్లుగా ఉన్నాడు. అతను తెలిసింది అతను చెప్తాను. నేనన్నాను, నీకు తెలిసింది నువ్వు చెప్తున్నావు, నీకు తెలిసింది నువ్వు చెప్తున్నావు, బాగానే ఉంది, కానీ శాస్త్రం ప్రకారము ఇది కరెక్ట్ కాదు. అంధం తమః ప్రవిశంతి. పైగా నేను ఇంకోటి అడిగా, నీకు శ్వాస నిలిచిపోతుందని అన్నావు కదా, శ్వాస నిలిచిపోతే మనిషి బ్రతికి ఉండడు అని చెప్పా. శ్వాస నిలిచిపోతే బ్రతికి ఉండడు,
శ్వాస నిలిచిపోదు, శ్వాస ఆడుతానే ఉంటుంది, మనకు తెలియదు.
నీకు తెలియదు అని నేను చెప్తే, లేదు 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 నా శ్వాస ఆగిపోతుంది అన్నాడు. సరే, నువ్వు సమాధిలో ఉన్నావు లెప్ప, కాకపోతే దాన్ని శాస్త్రం ఏం చేసిందంటే అంధం తమః ప్రవిశంతి. అంధం, వాడు దాంట్లో ప్రవేశిస్తున్నాడు, వాడికి తెలియని స్థితి ప్రవేశిస్తున్నాడు. సరే, నేను ఒకటి అడుగుతాను చెప్పు, నువ్వు ఎక్కడికి పోయినావో నీకేమన్నా తెలుస్తూ ఉందా? అసలు నువ్వు ఉన్నావని తెలుస్తూ ఉందా అని చెప్పి నేను అడిగాను. ఉన్నావని నేను తెలియట్లేదు నాకు,
ఉన్నామని అతనికి ఎలా తెలియదు.
ఉన్నాను కూడా తెలియట్లేదు, ఏమైందో ఏమో, నిద్రపోతే ఎట్లా ఉంటుందో, ఆ నిద్రలో ఎలా ఉంటుందో ఏమీ తెలియదు. అవును, నిద్రలో శ్వాస ఉంది కదా, ఆ నిద్రలో శ్వాస ఉంది, కానీ నాకు ఇక్కడ శ్వాస లేదు అన్నాడు. చూడపా, శాస్త్రం ప్రకారం అయితే తప్పు, నువ్వు నా దగ్గర చెప్పినావు కాబట్టి నీకు నేను చెప్తున్నా, నువ్వు తెలుసుకుంటే నీ ఇష్టం. ఎందుకంటే తెలుసుకుండే ఉద్దేశంతో చెప్పుటలా, అడుగుట లేదు.
నాకు తెలిసిందా అని చెప్పినట్లుగా
ఇది నేను ఈ స్థితిలో ఉండాననేటట్లుగా వాళ్ళు చెప్తున్నారు. నేనేం చెప్పాలా? ఇలా ఉండేటప్పుడు అడ్డంకి ఎవరు?
తనే తనకు
వాళ్ళకి వాళ్ళే అడ్డంకి, మనం ఏం చేయలేం. ఇక్కడ ప్రత్యక్ చైతన్య రూపోహం. ప్రత్యక్, ప్రత్యక్ పరాక్, పరాక్కులు ప్రత్యక్కులు అని రెండు. ప్రత్యక్ అంటే ప్రతి అక్, ప్రతి అంటే ఇప్పుడు నేనున్నాను, నేను చూస్తున్నా, నాకు కనిపిస్తూ ఉండేదంతా కూడా పరాక్. నేను చూస్తూ ఉంటే కనిపిస్తూ ఉండేది పరాక్, నేనున్నాను కదా, ఇది ప్రత్యక్, ఇది ప్రత్యక్, ఇది పరాక్. ఏమంటే ఇప్పుడు ఇది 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 ఇవంతా పరాక్కులు, ఇది నేను చూస్తూ ఉండేటువంటిది ప్రత్యక్. ఈ శరీరం పరాక్, శరీరమును చూచే మనస్ ప్రత్యక్.
అర్థమవుతుందా? శరీరము ఇంద్రియాలంతా పరాక్కులు, చూసే మనస్ ప్రత్యక్. ఆ మనస్సును కూడా చూసేది వెనకాల ఉంది చూడు, అది ప్రత్యక్, ఇది పరాక్. మనస్సు పరాక్, దీనిని కూడా చూసేది ప్రత్యక్. అంటే ఇవన్నీ ఏమైపోయినాయి ఇప్పుడు? ఇవన్నీ పరాక్కులు, అది ప్రత్యక్. ఏ ప్రత్యక్ స్వరూపం ఉన్నదో ప్రత్యక్ చైతన్య రూపోహం. ఇప్పుడు కన్ను కూడా చైతన్యమే కదా, కన్ను చైతన్య రూపంగా ప్రకటింపబడుతుంది కదా. ఈ కన్నును ప్రకాశింపచేయాలంటే కన్నుకు వెనకాల మనస్సుకు వెనకాల చైతన్యం. చూడండి, కన్ను ప్రకాశింపజేసేదానికి మనస్సు ప్రత్యక్ అయింది, మనస్సును ప్రకాశించేదానికి వెనకాల చైతన్యం ప్రత్యేక. అన్నీ ఇప్పుడు పరాక్కులైపోతాయి, చైతన్యమే ప్రత్యక్ అవుతుంది. ఆ ప్రత్యక్ చైతన్యమే నేను. శాంతోహం, శాంతోహం, నేను శాంత స్వరూపుడను. మీరు శాంతి ఎన్నిసార్లు చెప్తారు? లాస్ట్లో చివరిలో 3 టైమ్స్. ఎందుకు 3 సార్లు చెప్పాలా?
దృఢమవడానికి.
10 సార్లు చెప్పచ్చుగా దృఢం కావాలనుకుంటే. 3 సార్లు చెప్పడం అనేటువంటిది శాస్త్రం నిర్దేశించింది ఒకటి. రెండవది, ఆధ్యాత్మిక దుఃఖము, ఆది భౌతిక దుఃఖము, ఆది దైవిక దుఃఖము అని 3 ఉన్నాయి దుఃఖాలు. ఆ 3 దుఃఖముల నుండి ఉపశమనము కలుగుగాక. 3 దుఃఖాలు. ఆధ్యాత్మిక దుఃఖము అంటే శరీరము వలన కలిగే దుఃఖం. ఆది భౌతిక దుఃఖము, బయట ఉండేటువంటి భౌతిక పదార్థాల వలన కలిగే దుఃఖము ఆది భౌతిక దుఃఖము. ఆది దైవిక దుఃఖము, దైవం వలన కలిగే దుఃఖం ఆది దైవిక దుఃఖం. ఈ 3 దుఃఖములు ఉపశమనము చెందుగాక. అంటే 3 దుఃఖములు లేకుండా నా స్వరూపము మాత్రం ప్రకటింపబడుగాక. అది శాంతం. అది శాంతం. శాంతి, నీకు శాంతి ఎట్లా తెలుస్తుంది? చూడు, ఇప్పుడు మీరు ఏదో పని చేస్తూ ఉంటారు, అలసిపోతారు, గమన కూర్చుని ఏం ఆలోచన చేయలేదు. ఏమీ ఆలోచన లేకుండా ఉండేటప్పుడు ఎలా ఉంటుంది?
ప్రశాంతంగా.
ప్రశాంతంగా. ఆ ప్రశాంతం ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వే ప్రశాంతం కాబట్టి నీకు శాంతి అనుభవం వచ్చింది. ఆ శాంతిని పోగొట్టుకుంటాండేది మళ్ళా నువ్వే.
శాంతిని పోగొట్టుకుంటున్నది నువ్వే. నువ్వు సైలెంట్గా ఉంటే నువ్వే శాంతిగా ఉండు, నువ్వే శాంతి స్వరూపం.
శాంతిగా
ఎంత ఈజీ. నీళ్లను గమ్మున ఇడిచిపెట్టేస్తే నీట్గా అలాగే ఉంటాయి, అలాగే ఉంటాయి, నీట్గా ఉంటాయి.
అలా
ఒక్క రాయి వేస్తే అలా చూడండి, అట్లా చేసింది ఎవరు?
నేనే చేస్తాను.
మనమే చేసుకున్నాం. మన మనస్సు అల్ల కల్లోలంగా పెట్టుకుంటుండేది మనమే. అందుకే శాంతిని కోల్పోతున్నాం. శాంతోహం ప్రకృతే పరహ. ప్రకృతే కృతి, కృతి అంటే చేయుట. ప్రకృతి, ప్రకృతి ప్రకృష్టేన కృతం అంటే దీనిని పనిగట్టుకొని చేసినట్లుగా ఒక సిస్టమేటిక్గా ఉన్నది. ఇది ఉందా లేదా? సిస్టమేటిక్గా ఉండి చేస్తూ ఉన్నది కాబట్టి దీన్ని ప్రకృతి. ప్రకృతి, నీ శరీరం కూడా ప్రకృతి, అన్ని ప్రకృతి. ఈ ప్రకృతి నేనా? కాదు. ప్రకృతే పరహ, ప్రకృతి కంటే పరమైన వాడను నేను. ఈ ప్రకృతి నా వలన నిలబడున్నది, ఈ ప్రకృతి కంటే పరమైన వాడును నేను. శాశ్వతానందరూపోహం. శాశ్వతానంద, శాశ్వతమైనటువంటి ఆనందం. ఆనందం ఎప్పటి నుంచి ఉంది?
ఎప్పటి నుంచో
నేనున్నప్పటి నుంచి
ఆనందమే ఉన్నది. ఎప్పటి నుంచి ఉందంటే ఎప్పటి నుంచి ఉంది ఎవడు చెప్తాడు? ఎవడు చెప్పలేడు. కాబట్టి శాశ్వతానంద రూపోహం. దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు శాశ్వతానంద రూపోహం కూర్చొని నేను శాశ్వతానంద రూపుడను అని ధ్యానం. నేను శాశ్వతమైనటువంటి ఆనందరూపుడను అని ధ్యానం చేయుట. తర్వాత ప్రత్యక్ష చైతన్య స్వరూపం అని ధ్యానం చేయుట. ఇవి ఊరికే చెప్పుకునేటివి కాదు, ఇవి చెప్పుకునేటివి కాదు. ముందర పెట్టుకొని ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాయింట్ తీసుకొని, ఒక్కొక్క పాయింట్ అంటే ఒక్కొక్క పదం తీసుకొని, ఇప్పుడు ప్రత్యక్ష చైతన్య రూపోహం అనేది తీసుకొని దానిపైన ధ్యానం.
ప్రత్యక్ష చైతన్యం చూడు, ఇప్పుడు శరీరం వేరుగా ఉంది, ఇంద్రియాలు వేరుగా ఉన్నాయి, దాని తర్వాత ప్రాణం ఆడుతూ ఉంది, ప్రాణం వేరు నేను వేరు, తర్వాత మనస్సు ఉంది, మనస్సు వేరు నేను వేరు తెలుసుకుంటున్నాను, బుద్ధి నిశ్చయం చేస్తూ ఉంది, అది వేరే నేను వేరే, అహంకారం వేరుగా ఉంది నేను వేరే. ఇది ప్రత్యక్, ఇది నేను. దీన్ని ఇప్పుడు ధ్యానము ద్వారా గుర్తించుట. అట్లా చేయాల్సింది ఇవి. బ్రహ్మజ్ఞానావల్లి మాల అంటే ప్రతి ఒక్కటి స్వయం ప్రకాశ రూపోహం, స్వయం ప్రకాశ రూపోహం అని కూర్చొని స్వయం ప్రకాశం ఎట్లా గుర్తించుట. చూడు తెలుస్తూ ఉందా లేదా? స్వయం ఎవరికి తెలుస్తుంది? శరీరం ఉందని తెలుస్తుందా? తెలుస్తుంది. ఎవరికి? తెలుసుకుంటూ ఉన్నవాడెవడు? ఎలా ఉన్నాడు వాడెవడు? నాకే తెలుస్తుంది, అది నేను, అదే నేనని నాకు తెలుస్తుంది కదా. స్వయంగా ఉంది అది. దాన్ని ఎవరైనా చూపిస్తున్నారా? ఎవరు చూపించట్లేదు. స్వయం ప్రకాశ రూపం అది అనుభవంలోకి తెచ్చుకున్నట్టు. అలా ఈ బ్రహ్మజ్ఞానావళి మాల అనేటువంటిది అలా తెలుసుకోవలసినటువంటిది ధ్యానములో, ధ్యానము ద్వారా తనను తను అనుభవములోనికి తెచ్చుకోవలసిన విషయాలు. సరే, ఇక్కడికి ఏడవ శ్లోకం వరకు అయింది. 8వ శ్లోకం నుంచి రేపు చెప్పుకుందాం. ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం.